హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. సింహాచల గిరి ప్రదక్షిణ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. అయితే ఈ గిరి ప్రదక్షిణ వైజాగ్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే ప్రతి సంవత్సరం లక్షల్లో భక్తులు వచ్చి ఇలా గిరి ప్రదక్షిణ చేస్తారండి. దీనినే కొండతిరుడని కూడా పిలుస్తారు. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఈ సంవత్సరం అయితే తొమ్మిదో తారీఖుని ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు స్టార్ట్ అయ్యి ఆషాఢ శుద్ధ పౌర్ణమి పదో తారీఖుతో అయితే ముగుస్తుందండి. అయితే కొండ ఊరు చుట్టూ అయితే ముప్పై రెండు కిలోమీటర్లు తిరుగుతారండి భక్తులు. ఇలా లక్షల్లో తిరుగుతున్న భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా జీవీఎంసీ వాళ్ళు, అలాగే గవర్నమెంట్ వాళ్ళు, దేవస్థానం కమిటీ వాళ్ళు అయితే ఏర్పాట్లు అన్నీ చేస్తారండి. చాలా బాగుంటుందండి. ఇలా తిరగడం వల్ల మనకి మోక్షం కలుగుతుందని, అలాగే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఆ సింహాద్రప్పన్న స్వామిని మనసులో అనుకోని భక్తులైతే ఇలా కాలినడకతో అయితే నడుస్తారండి. మీరు ఎప్పుడైనా సింహాచల గిరి ప్రదక్షిణకు వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే నేను వెళ్ళలేదండి. మా ఫ్యామిలీస్ వాళ్ళు అలాగే మా సిస్టర్ వాళ్ళు వెళ్ళారండి. వాళ్ళు వీడియో పెట్టారు. నాకు చాలా ఇష్టం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.